Hi students and parents, welcome back to my channel. Andhra SVU రీజియన్లుగా అంటే ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ రీజియన్లుగా ఉన్నత విద్యా సంస్థల సీట్ల కేటాయింపు. అసలు దీనికి ఎవరు లోకలు, ఎవరు నాన్ లోకలు? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని రెండు భాగాలుగా, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు భాగాలు ఉన్నాయి. Andhra university, SV university, OU university ఉంది. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విడిపోయిన తర్వాత వీళ్ళు మరి ఉస్మానియా యూనివర్సిటీ అయితే తెలంగాణలోకి వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు భాగాలు మాత్రమే ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ ఉంది. దానికి సీట్ల కేటాయింపు ఎలా జరుగుతుందనేది ఈ వీడియోలో ఉంది. ముఖ్యంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఉండే వాళ్ళు ఎవరైనా స్కిప్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఆయా రీజియన్లో స్థానికులకు 85%, స్థానికేతరులకు అంటే నాన్ లోకల్స్, లోకల్స్కి 85, నాన్ లోకల్స్కి 15%. తెలంగాణ స్థానికత కలిగిన వారి సీట్ల కేటాయింపు తొలగించాలని కమిటీ ప్రతిపాదించింది. ఈసారి తెలంగాణలో స్థానికులకి ఇక్కడ నాన్ లోకల్ కోటా కూడా తీసేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఇవ్వటం లేదు కాబట్టి వాళ్ళు కూడా తీసేస్తారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా తీసేస్తుంది. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు పూర్తయినందున ఉన్నత విద్యా సంస్థల్లో కన్వీనర్ కోటా ప్రవేశాల్లో తెలంగాణ కోటాను తొలగించేందుకు అధికారుల కమిటీ ప్రాథమికంగా సిఫారసు చేసింది. ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర రీజియన్ల వారీగా స్థానికత అమలు చేయాలని సూచించింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంత అభ్యర్థులు విద్యా ఉద్యోగాల్లో నష్టపోకుండా ఉండేందుకు ఆర్టికల్ 371D అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం ఏపీలో ఉన్నత విద్యా సంస్థల్లో సీట్లను కేంద్ర, ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర, ఉస్మానియా రీజన్లుగా వారీగా భర్తీ చేస్తూ వచ్చారు. విభజన చట్టం ప్రకారం 10 ఏళ్లుగా ఉమ్మడి ప్రవేశాలు కొనసాగాయి. 2024 జూను 2తో విభజన జరిగి 10 ఏళ్ళు పూర్తవటంతో 25-26 విద్యా సంవత్సరంలో సీట్ల భర్తీకి అనుసరించాల్సిన విధానంపై ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేసింది. తెలంగాణలో ఏపీ స్థానికత ఉన్న విద్యార్థులకు కన్వీనర్ కోటా అవకాశాన్ని ఇప్పటికే తొలగించారు. 85% పూర్తిగా తెలంగాణ స్థానికత ఉన్నవారికే కేటాయించగా, ఎందుకంటే తెలంగాణలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ని మొత్తానికి రానియట్లేదు. తెలంగాణలో ఓన్లీ తెలంగాణ వాళ్ళకి లోకల్, నాన్ లోకల్స్ తెలంగాణ నేపథ్యం ఉన్న వాళ్ళకి 15% అని జీవో తెచ్చారు. 15%లో ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న తెలంగాణకు చెందిన వారికి అవకాశము కల్పించారు. దీంతో ఏపీలోనూ తెలంగాణ కోటా తొలగించేందుకు అధికారుల కమిటీ సిఫార్సు చేసింది. రీజియన్ల వారీగానే ఈసారి ఉమ్మడి ఏపీలో ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర, ఉస్మానియా యూనివర్సిటీ రీజన్లుగా ఉండగా ఉస్మానియా రీజియన్ తొలగించేసి, ఎందుకంటే SVU plus SVU Sri Venkateswara institute plus AU ఈ రెండిటిలోనే ఉంటాయి అన్నమాట. ఏపీలో ఈ రెండు యూనిట్లు మాత్రమే, రీజన్లు మాత్రమే ఉంటాయి. తొలగించి ఆంధ్ర శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాల రీజన్లుగా అమలు చేయాలని కమిటీ సూచించింది. దీని ప్రకారము ఆయా విశ్వవిద్యాలయాలు రీజన్లు స్థానికులకు 85%, మరి ఇతర వర్సిటీ రీజన్ వారికి 15% సీట్లు కేటాయించాలని కమిటీ సిఫార్సు చేసింది. ఉదాహరణకు ఆంధ్ర వర్సిటీ రీజియన్ స్థానికులకు ఈ రీజియన్లో 85% సీట్లు కేటాయిస్తారు. ఎందుకంటే ఉదాహరణకి ఏంటంటే, సపోజ్ నేను ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్ స్టూడెంట్ అనుకో, విజయవాడలో ఉంటున్నాను, నాకు 85% సీట్లు కేటాయిస్తారు. మిగతా వాళ్ళకి శ్రీ వెంకటేశ్వర స్థానికులకు సపోజు తిరుపతి స్టూడెంట్స్ మరి ఏయూ రీజియన్, ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్లో రాయాలంటే అతనికి 15% కేటాయిస్తారనమాట. నాన్ లోకల్ కింద 15% సీట్లు కేటాయించడం జరుగుతుంది. మిగతా 15% శ్రీ వెంకటేశ్వర వర్సిటీ స్థానికులు సీట్ల కోసం పోటీ పడవచ్చు. అలాగే శ్రీ వెంకటేశ్వర రీజియన్లో అక్కడ స్థానికులకు 85%, ఆంధ్ర రీజియన్ వారికి 15%లో సీట్లకి. అదేవిధంగా సపోజ్ విజయవాడ కానీ వైజాగ్ కానీ స్టూడెంట్స్ మరి తిరుపతి ఆ రీజియన్లో, కడప మరి రాయలసీమలో కావాలంటే వాళ్ళకి 15% ఇస్తారు. దీనిలో తెలంగాణ వాళ్ళకి ఎటువంటి స్థానం అయితే లేదు, నో ఛాన్స్. మరి తెలంగాణ వాళ్ళకి ఎటువంటి, తెలంగాణ వాళ్ళని కంప్లీట్గా తీసివేయటం జరిగింది. ఇదే పద్ధతిని వీళ్ళు రాష్ట్ర స్థాయి వర్సిటీల్లో కూడా ఇదే విధంగా అమలు చేస్తారంట. ఉమ్మడి ఏపీలోని ఏపీ కొన్నింటిని రాష్ట్ర వర్సిటీలుగా ప్రకటించారు. వీటిల్లో ఉమ్మడి ఏపీ ఏపీలో ఆంధ్ర వర్సిటీ పరిధి వరకు 42%, ఉస్మానియా రీజన్ వరకు 36%, శ్రీ వెంకటేశ్వర రీజన్కు 22% చొప్పున సీట్ల కేటాయింపు ఉండేది. ఉస్మానియా రీజియన్ను తొలగించి ఆంధ్ర వర్సిటీ రీజియన్కు 65%, ఎందుకంటే ఈసారి ఉస్మానియా లేదు కాబట్టి 65%, శ్రీ వెంకటేశ్వర రీజియన్కు 34% రిజర్వేషన్ అమలు చేయాలని కమిటీ సూచించింది. మరి అదేవిధంగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయము, ద్రవిడియను, ఆర్జిటియుకేటి, సిద్ధార్థ వైద్య కళాశాల, శ్రీ వెంకటేశ్వర పశు వైద్య కళాశాల, వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్, ఉర్దూ విశ్వవిద్యాలయాలు రాష్ట్ర వర్సిటీ జాబితాలో ఉన్నాయి. ఆంధ్ర రీజియన్లో శ్రీకాకుళము, విజయనగరము, పార్వతీపురము, మాన్యము, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. పాత ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం నుంచి నెల్లూరులో కలిసింది. శ్రీ వెంకటేశ్వర రీజియన్లో తిరుపతి, చిత్తూరు, Annamayya, YSR Kadapa, Nandyal, Kurnool, Shri Sathya Sai జిల్లాలు ఉన్నాయి. ఇది స్టూడెంట్స్. మరి ఈసారి ఈ ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ మొత్తము సీట్లన్నీ ఆంధ్ర వాళ్ళకే, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వాళ్ళకి ఎటువంటి అర్హత లేదు. ఇది మన దగ్గర ఉన్న సమాచారం. ఇది ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ని తెలంగాణలో ఎంసెట్ రాయడానికి పర్మిట్ తీసేశారు కాబట్టి, అదేవిధంగా వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ ఎస్వియు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ స్టూడెంట్స్ని ఆంధ్రప్రదేశ్ రాయటానికి వాళ్ళు తీసివేయటానికి మరి ఇది కూడా రీజను. మరి ఇది ఎక్స్పెక్ట్ చేసిన న్యూస్. మరి ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.